नहीं ले सकता और कोई भी ऑफिसर किसी भी तरीके से गलत आर्बिट्रेरी फैसला नहीं लेगा। यहाँ पर आप एक डेजिग्नेटेड ऑफिसर को रखकर वो फैसला लेगा कि ये जायदाद।
నమస్తే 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 నమస్తే.
सामने आओ।
सामने का सामने।
सामने।
ఇది కొత్త అమెండ్మెంట్ బిల్ సార్. ఇది ఇందులో మనకు ఏ ఏం ఇబ్బందికరం ఏం నష్టాలు ఉన్నాయో అవన్నీ మనం హైలైట్ చేసినాము. ఇవి యాక్ట్స్ మొత్తం మీరు ఇది చదువుకొని మీరు దీంట్లో చాలా విరుద్ధంగా ఉన్నాయి సార్. ఇది ఎక్స్ప్లెయిన్ ఎస్పెషల్లీగా
అవును, ఇది ఇది మొన్న ఈ పాయింట్ మన మన ప్రభుత్వం ఆల్రెడీ దీని గురించి మాట్లాడింది.
కలెక్టర్ది రాసినారు,
ఏమొచ్చింది దానికన్నా?
మాట్లాడింది సార్, కానీ అది తీసుకోలేదు సార్, తీసుకోలేదు
తీసుకోలేదా కన్సిడరేషన్? ఎవరికి దేరే?
సార్. మీకే సార్, మీకే సార్. మనం గవర్నమెంట్ అయితే మనకి యాభై మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు సార్, కానీ ఒక్కటి కూడా తీసుకోలేదు, ఒక్కటి కూడా తీసుకోలేదు.
తీసుకోలేదు వాళ్ళు.
మనకి మెయిన్ మేజర్ అనేది ఆయన చెప్పినారు, ఈ పాయింట్ వల్ల మాకు నష్టం వద్దు, ఈ పాయింట్ వద్దు, ఈ పాయింట్ వద్దు అని, కానీ ఒక్కటి కూడా ఒప్పుకోలేదు కేంద్ర ప్రభుత్వం.
ఆయన నాలుగు చెప్పినారు.
అది చెప్పినారు కానీ వీళ్ళు పాయింట్ దీంట్లో రాసినారు. కలెక్టర్తో సార్ దీని దీనివల్ల మనకి ఇబ్బంది ఏమంటే సార్, ఇదే ఆర్టికల్ ఫార్టీ పాయింట్ ఫార్టీ కింద, సెక్షన్ ఫార్టీ కింద ముందు మొఘళ్ళు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా కానీ మా సొంత ఆస్తి మేము మస్జిద్లకి, దర్గాలకి, వక్ఫ్కి ఇచ్చి ఉంటాం సార్.
అవును,
అది ఇచ్చినాక ఇంకా దాని మా ప్రూఫ్స్ అనేది ఏమి ఉండవు. ఇవి కనీసం ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల కింద ఇచ్చినది అవి ప్రూఫ్స్ ఏమి ఉండవు.
ఏడు సంవత్సరాలు ఏడు వందల సంవత్సరాలు ఇచ్చిండేటివి ఉంటాయి
అవి ఆ దానికి వక్ఫ్ యూజర్ కింద తీసేసి అవి పత్రాలు లేని భూములంతా గవర్నమెంట్ తీసుకుంటారు సార్.
ఓకే,
దానివల్ల మనకు కనీసం అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ల్యాండ్ అనేది గవర్నమెంట్ వెళ్ళిపోతుంది.
సరే.
దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది సార్. ఇప్పుడు ఆయన చెప్తాండేది ఒక క్లుప్తంగా వివరంగా ఏమైందంటే, ముస్లిమ్స్ ఒక ఇబ్బంది లేదు ఈ యాక్ట్ వల్ల, మీ మసీద్లకి, మీ ఖబ్రస్థాన్లకి, మీ ఈద్గాలకి, మీ దర్గాలకి, మీ పీర్ల సా సావిడి చేసే కమాన్లకి, మకాన్లకి ఏం ఇబ్బంది రాదు.
దర్గాల.
అది ఎట్లా రాదు సార్ ఇబ్బంది. ఎందుకంటే ఆ ప్రాపర్టీలో ఉన్న మస్జిద్ మనకు కనిపి కనిపిస్తుంది కాబట్టి దానికి ఎవరు ముట్టుకోరు. ఈద్గా కనిపిస్తున్నాయి ముట్టుకోరు, దర్గాలు కనిపిస్తున్నాయి ముట్టుకోరు, కబ్రస్థాన్ బరియల్ గ్రౌండ్ కనిపిస్తుంది కానీ ముట్టుకోరు సార్. మనకు అవి తొమ్మిది లక్షల ఎకరాలు చిల్లర ఉన్న వక్ఫ్ ల్యాండ్, ఇవి ప్రాపర్టీస్ కట్టినవి ఉండేటివి మీకు ఒక ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ అంతే సార్ మాత్రమే ఉండేది. ఓపెన్ ల్యాండ్ చాలా ఉంటుంది. వాళ్ళు కన్ను వేసినది ఓపెన్ ల్యాండ్ కింద. అవి ఓపెన్ ల్యాండ్స్ కొన్ని సిటీస్లో మెయిన్ మెయిన్ ఏరియాస్లో మెయిన్ మెయిన్ సెంటర్స్లో ఉన్నాయి సార్. దాని అన్ని ల్యాండ్స్ పత్రాలు తేవాలంటే ఇబ్బందే కదా సార్. అప్పుడు వచ్చిన చట్టం ఏమంటే సార్, ఇప్పుడు పార్టీషన్ అయింది సార్, ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ అయినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ ముస్లిమ్స్ చాలా మంది అక్కడ వెళ్ళి వెళ్ళిపోయినారు పాకిస్తాన్. ఇంకా వాళ్ళ భూమి ఎట్లా
ఒక తీగ వెళ్ళిపోయింది అటు సైడ్, మిగతా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు, రజాకార్స్ అంతా వెళ్ళిపోయినారు.
ఉన్నారు వెళ్ళిపోయినారు, ఇంకా వాళ్ళ ప్రాపర్టీ ఎట్లా అంటే ఇది వక్ఫ్ బోర్డ్ తయారీ నైన్టీన్ ఫిఫ్టీన్ ఫోర్లో వాళ్ళ ప్రాపర్టీ ఇది మసీద్లకి దర్గాలకి యూజ్ చేసుకుందామని బోర్డు తయారైనది. అవి కూడా ఇప్పుడు తీసుకోవాలని నిర్ణయం ఈ బిల్లు ఉంది సార్, అమెండ్మెంట్.
ఓకే,
దానివల్ల మనకు చాలా ప్రాబ్లం సార్. ఇంకోటి సార్, ఇది సెక్షన్ ఇది women's sir, two members womens పెట్టాలంటున్నారు. కానీ ముస్లిం ఉమెన్సా యా క్యాస్ట్ ఉమెన్స్ అనేది లేదు సార్, బిల్లు అయితే లేదు సార్.
ముస్లిం విమెనే అది,
వాళ్ళైతే నోట్ ఏం చెప్తున్నారు
ముస్లిం విమెనే అది హండ్రెడ్ పర్సెంట్.
ఇది for the two members
ఇది ఇది నాన్ ముస్లిమ్స్, ఇది నాన్ ముస్లిమ్స్, అది ముస్లిమ్స్.
నన్ను ఇది కూడా సార్, ఈ సెక్షన్ ఫార్టీ సార్, ఇది ఇదే సార్ చాలా డేంజర్ సార్. మాకు పట్టాలు లేని భూములు మొత్తం వెళ్ళిపోతాయి సార్, ల్యాండ్స్ మొత్తం వెళ్ళిపోతాయి. ఇంకా దీనివల్ల జరిగే నష్టం ఏమంటే సార్, మనము హిందూ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కానీ సిక్కులు బౌద్ధులు జైనులు ఎవరైనా సరే మనం జీవించే ఇప్పుడు సార్ మనం పక్కన పక్కన ఇల్లు ఉండి మనం ఈజీగా హ్యాపీగా జీవించగలం సార్. ఒక ఒకే దుకాణంలో పని చేసి జీవించగలం, ఒకే అపార్ట్మెంట్లో పైన కింద ఆజుబాజు ఇట్లా ఉండి జీవించగలం సార్. కానీ ఒక మతానికి సంబంధించిన ఒక ప్లేస్లో, ఒక హోలీ ప్లేస్లో ఇద్దరు కలిసి ఇది జరిగే ప్రయాణం అంటే కొంచెం కష్టమే సార్.
అంటే ఒక కమిటీ ఉంది
అంటే నాకు అర్థం కాలే, ఏ ఏం పాయింట్ అది?
ఎందుకంటే సార్ అంటే మన నాన్ ముస్లిమ్స్ ఇద్దరిని
నాన్ ముస్లిం కమిటీలు ఉంటారు కదా, ఫోర్ మెంబర్స్ ఇస్తారు.
కానీ ఇది మన మాస్క్కి సంబంధించింది కాదు కదా, బయట అవుట్ సైడ్ ఆఫ్ ఇది అంటున్నాడు కదా అది.
వక్ఫ్ కదా సార్, వక్ఫ్ అంటే సార్
వఫ్ లోపల కాదు కదా.
అంటే ఇప్పుడు ఒక్క అంటే ఎట్లా అన్నా,
కమిటీలో సార్, ఇది central committee plus state committee అంటే ఇద్దరు వాళ్ళ కానీ ఇద్దరు ఉంటారు.
దీనివల్ల ఏం నష్టం అంటే సార్, మనమైతే ఇప్పుడు హ్యాపీగా ఉండొచ్చు సార్, ఇక్కడ జీవించాము హ్యాపీగా మనం జీవించవచ్చు సార్.
లేదు లేదు, నేను నేను మళ్ళీ ఇది చదువుతా.
కానీ
మీరు అండర్లైన్ చేసిన పాయింట్స్ నేను ఖచ్చితంగా చదువుతా.
సార్ దీనిపై పైన మీద ఒక్క నిమిషం ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
చెప్పు.
ఇప్పుడు వక్ఫ్ అంటే సార్ అల్లాహ్ని దానంగా ఇచ్చినట్టు సార్.
ఇది దానంగా ఇచ్చిండేది,
దానంగా ఇచ్చింది, దానంగా
తెలుసు తెలుసు,
దాన్ని మళ్ళీ దానము ఇచ్చిండేది ఎందుకంటే ఈయన ఇచ్చినాడు దానము, తర్వాత కూడా దాన్ని ఏదైనా ఉంటే పుణ్యం నాకు రావాలని ఇచ్చిన party.
ఇచ్చినప్పుడు దా
Two thousand thirteen act చేసినారు, అమెండ్మెంట్ యాక్ట్. అమెండెడ్ యాక్ట్ ప్రకారము పత్రాలు లేని భూములు కొన్ని ఉంటాయి కదా, వక్ఫ్ కింద ఉంటాయి. ఆ వక్ఫ్ కింద ఉంటే వక్ఫ్ ప్రాపర్టీ అని టూ థౌజండ్ థర్టీన్లో మనకు అమెండెడ్ చేసినారు, మన ఉపయోగం ఉంది. దీనికి ఒమిటెడ్ చేసేసారు, ఈ సెక్షన్ ఈ సెక్షన్ ఒమిట్ చేసేసారు.
అవును, ఒమిట్ చేశారు తెలుసు.
సో ఈ ఇది ఇది అమెండ్మెంట్ అయితే ఆ భూములన్నీ మనకు ఉండవు.
ఓకే
దానివల్ల మన major problem sixty seventy percent భూములు లేవు, పత్రాలు లేవు, దాని సంబంధం వెళ్ళిపోతాయి. సెక్షన్ ఫార్టీ మెయిన్ అది.
ఓకే
ఇంకా ఈ నీట్గా ఇవన్నీ ఉన్నాయి కింద కామెంటరీగా ఇది ఉంది, ఇది సేమ్ దానికి సంబంధించిన కామెంటరీ నీట్గా మనకు ఏమేమి మనకు ఉపయోగాలు, దీనివల్ల లాభం అన్నీ. తర్వాత లాస్ట్లో పాయింట్ వచ్చేసి మనకి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి మన మన స్టేట్లో, ఇవన్నీ నీట్గా
ఇక్కడ ఇక్కడ ఎన్ని ఉన్నాయి అనంతపురం సార్.
ఇవన్నీ ప్రిపేర్ చేసి
డన్. ఇది ఇది నీ పేపర్ నేను తీసుకుంటా. ఇది
సార్ మీకే సార్
రైట్ సార్, అంతా
ఇది కూడా నేను ఒకసారి చదువుతా మొత్తము, చూద్దాం ఎక్కడ మనము పోయినసారి చెప్పినట్టుగా నేను చూద్దాం.
రైట్
మంది ఒకటి ప్రిపేర్ చేసుకొని మనం కూడా సబ్మిట్ చేద్దాం, ప్రభుత్వం కూడా ఇద్దాము, ఇచ్చి దాని ప్రకారం చూద్దాం వాడు చేద్దాం. నేను ఒకటే నా బాధ ఏంటంటే ముందు చేసింటే ముందు చేసిందంటే అదిరిపోయింది.
చాలా బాగుంది.
అసెంబ్లీ అప్పుడు చేసినా కూడా మీ ఒక పది మందిని తీసుకెళ్ళి సీఎం గారితో కూడా కూర్చోబెట్టించింది.
లేట్
తీరా మీరు బిల్లు పాస్ అయ్యే రోజు చేద్దాము అంటే నాకు అసలు అర్థమే కాలే. ఆ రోజు మీ బ్యా బ్యాడ్జులు చూసి నేను అడుగుతున్నా, ఎందుకు వేసుకున్నారు ఎందుకు వేసుకున్నారు బ్యాడ్జులు అని.
ईद के दिन पूछे
ఈద్ కే దిన్ ఉస్ దిన్ పూరా ఆయా నా సబ్ ఘర్ కే పాస్, రైట్, నో ప్రాబ్లం. చూద్దాం ఒకసారి ఖచ్చితంగా
పైన
ఖచ్చితంగా.
మైక్ మైక్ రెండు మాటలు మాట్లాడు. మైక్ దగ్గర
అవసరం
ఇప్పుడు नहीं, अब करने की बात नहीं बाबू, अब अब करने के नहीं वो बात, हम इमाम तो करना है।
अब करने का नहीं फर्स्ट
బేటో బా, బేటో బేటో బేటో
बात कर दिए, बैठ दिए, बैठ जाओ।
బేటో నా ఇద్దరు. అస్సలం అలైకుం.
మరి నా ముస్లిం సోదరులందరూ ఈరోజు ఎండ కూర్చుంటే ఎంతో బాధగా ఉంది. మొన్నటి నాడు ఈద్ రోజు, అంటే ఒక్క రోజు ముందు పెద్దలందరూ నన్ను కలవడం జరిగింది. మరి ఒక్క రోజు ముందు మనము చేయగలిగేదైతే ఏమీ లేదు. నేను కోరిండేదైతే ఒకటే, కనీసం ఒక ఇరవై రోజుల ముందట ఎప్పుడైతే అసెంబ్లీ జరుగుతాను ఇప్పుడు వచ్చింటే అన్నా ఖచ్చితంగా ఓ పది మంది పెద్దల్ని నేను నాతో పాటు ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ టైం లేదు అప్పుడు. మీరు చెప్పారు, ఖచ్చితంగా తీసుకున్నాను పేపరు. నేను కూడా ఒకసారి దీన్ని మొత్తం మళ్ళా చదివి నేను కూడా దీంట్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే మనకి అనుకూలంగా ఉంటాయో అవి రాసుకొని ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాను, మన సమస్యల గురించి మాట్లాడతాను. మరి మీరైతే ఈ కార్యక్రమం చేపట్టండి. మనకి బాగా జరుగుతుందంటే ఖచ్చితంగా నేను మీతో ఉంటాను. మనకు బాగా జరగాలని నేను కోరుకుంటున్నాను. అన్ని ఊర్లు వేరే కానీ ఈ తాడిపత్రి అనేది ప్రత్యేకత. ఏ రోజు మనము వేరు వేరుగా అయితే ఈ లేము. ఖచ్చితంగా నా మద్దతు మీతో ఉంది. పెద్దలతో కూడా మళ్ళా ఒకసారి కూర్చుంటాను. మన మత పెద్దలతో కూడా ఒకసారి నేను కూర్చొని వివరంగా అన్నీ మాట్లాడుకుందాము. ఏదైతే నేను లెటర్ రాయబోతున్నానో మీ ఇన్పుట్స్ కూడా తీసుకొని దాంట్లో రాసి మరి పంపించి నేను మాట్లాడతాను. Right, thank you so much.
हमारे एम एल ए साहब यहाँ पर तशरीफ़ लाए, हमारे रिले निराहार दीक्षा जो बैठे हुए हैं उनके पास, और आपका हम तहे दिल से शुक्रिया अदा करते हैं।
Thank you, thank you, thank you.
Thanks sir, మీరు ఇక్కడ వచ్చేసినందుకు. మీరు కూడా మేము ఆశిస్తున్నాం మీరు ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి సార్.
ఖచ్చితంగా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, నేను తీసుకెళ్తాను, మన సమస్య గురించి ఖచ్చితంగా మాట్లాడతాను. Right, thank you.
Thanks thanks thanks.
సంతోషం అన్న. మీకు ఏమన్నా నీళ్ళు గీళ్ళు అంతా అరేంజ్ చేయాలా ఇక్కడ? క్యారే పానీ రకంగా పానీ పీతేనా?
పానీ
నేను బా నేను అరేంజ్ చేపిస్తాను, నీళ్ళు అరేంజ్ చేపిస్తాను మీకు.
నీళ్ళు లేదు, సాయంత్రం వరకు నీళ్ళు తాగకూడదు.
ఎందుకు తాగకూడదు? ఆమరణ నిరాహార దీక్ష కాదు కదా, రిలేనా?
రిలేనా शाम तलक.
తాగైతే. అరే షాకిర్ బా ఏడున్నాడు? షాకిర్
నీళ్ళు కూలర్ కాదు.
ఇద్దరు పానీ కా రఖో బా కుజ हाँ రఖా పీచే ఠీక్, అది పెడదాము, అరేంజ్ చేపిస్తా, కూలర్ కూడా అరేంజ్ చేపిస్తాను నేను. రైట్ రైట్ అన్నా, జాగ్రత్త. రైట్ బా, రైట్ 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 ఉస్మాన్ భాయ్ రావద్దు అన్నా, పోతు అన్నా, జాగ్రత్త. రైట్.
మరి జేఏసీకే ప్రెసిడెంట్
నాదొక కోరిక ఉంది మీ అందరితో, ఏదైతే మీరు జేఏసీ అంటున్నారో ఆడ సెంట్రల్లో కూడా జేఏసీ చేసిండేది మనమే, ఇక్కడ కూడా దయచేసి ఒక పార్టీకి అతీతంగా పెట్టుకోకుండా మన మతానికి మేలు జరిగే విధంగానే ఆలోచించి చేసుకోండి అని చెప్పి అదొక్క చిన్న కోరిక.
చాలా
మెంబర్స్ కూడా మీ మెంబర్సే, కానీ మీరు ఏ విధంగా అయితే చేయాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. మీకు మేలు జరుగుతుంది, ఆ పలానా మనుషులు ఉంటారు అంటేనే వాళ్ళని దయచేసి పెట్టుకో. Thank you.